కరప్షన్ అనేటటువంటి దాని విషయంలో మనకు ఉండాల్సిన బుర్ర ఒకటి.
అవును.
రెండవది అక్కడ పరిష్కారం ఆలోచన. ఇప్పుడు నేను ఈ ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళాలని ఇప్పుడు ప్రభుత్వం అనుకుంటే అట్లాగా, ప్రభుత్వం అనుకోకూడదు అట్లాగా ప్రజాప్రతినిధుల దగ్గరికి రావాలని.
హ్మ్. అదే గదా! హ్మ్.
ఎప్పుడు రావాలి అది?
హ్మ్. హ్మ్.
అధికారి ఆ నిర్లక్ష్యంగా వ్యవహరించి నీకు అన్యాయం చేస్తే, నిర్లక్ష్యం విషయంలో కూడా పై అధికారి దగ్గరికి వెళ్ళేటట్టు పెట్టు.
అధికారుల హ్మ్. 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 హ్మ్.
అన్యాయం చేస్తే అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీ స్థలాన్ని ఎవడికో రాసిచ్చేస్తున్నాడు, లేకపోతే నీకు రావాల్సిన సర్టిఫికేట్ ఎవడికో ఇచ్చేస్తున్నాడు, నీకు రావాల్సిన ఆస్తి ఎవడికో అప్పచెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాటిట్లో పట్టుకోవాలి, తప్పే లేదు అది బేసిక్గా నేను ఒప్పుకుంటా దాన్ని.
హ్మ్. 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 అవును.
కానీ ఎప్పుడైతే నువ్వు రాజకీయ పాలన అన్నావో ఇది జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు నిన్న కూడా ఎమ్మెల్యేలు ఎందుకు దర్బార్లు పెట్టట్లేదు అంటున్నారు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాడండి
హ్మ్.
ఓ తెలుగుదేశం వ్యక్తి మీదన ఒక సామాన్యుడు, అతనేమి పార్టీ వాడు కాదు, తన ఓటరు, బట్ అక్కడ ఒక తెలుగుదేశం కార్యకర్త వల్ల తనకు అన్యాయం జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే పరిష్కరిస్తాడు, అది
హ్మ్.
సమస్య సాల్వ్ అవుతుంది అది.
హ్మ్.
Then అప్పుడు ప్రజాస్వామ్యం ఉన్నట్ట, రాజ్యాంగం పనిచేస్తున్నట్ట.
అవును. హ్మ్.
ఎలాగ మీరు అట్లా పెడతారు?
హ్మ్.
ఎప్పుడు ఉండాలా అయ్యా? మేమందరం యాభై మందిని కలిసి ఎప్పుడో పాతిక ముప్పై ఏళ్ళ నుంచి ఈడ షాపులు పని నడుపుకుంటున్నామయ్యా. మా షాప్ ఇప్పుడు ప్రభుత్వం అయ్యిందయ్యా, ప్రభుత్వం ఏదో అక్కడ ఏదో బిల్డింగ్ కట్టిస్తానంటుంది.